అన్నప్పుడు ఇట్టిటాని లేదు, మాట్లాడతానన్నా అనింది. అంటే వెంటనే యాక్సెప్ట్ చేసింది. మాట్లాడండి అంటే కొంతమంది అయ్యో నాకు భయం అన్నా, నేను మాట్లాడలేనన్నా, నా వల్ల కాదన్నా అని అంటారు. అయితే సిస్టర్ని బట్టి నేను సంతోషిస్తున్నాను. మాట్లాడమ్మా అని చెప్పినప్పుడు వెంటనే అంగీకరించి మాట్లాడతానన్నా అని అనింది. తనకి సమయాన్ని అప్పగిస్తూ ఉన్నాను.
ఇక్కడ చేరివచ్చిన అందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. ఈ గుడ్ ఫ్రైడే రోజు యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో చివరగా పలికిన 7 మాటల్లో 6వ మాటను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ముందుగా యోహాను సువార్త 19:30 అధ్యాయం.
యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి
యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పాడు. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పాడు. సమాప్తమైనది అనగా గ్రీకు భాషలో పూర్తిగా చెల్లించెను అని అర్థము. యేసుక్రీస్తు సిలువలో ఈ మాటను పలికినప్పుడు ఏ మాట అనగా సమాప్తమైనదని పలికినప్పుడు తండ్రి తనకు ఇచ్చిన పని నెరవేర్చి సిలువలో సమాప్తం చేశాడు. తండ్రి తనకు ఇచ్చిన పనిని సమాప్తం చేశాడు. తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభునకు ఇచ్చిన పని ఏమిటి అనగా యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచనం.
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి
చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని.
భూమి మీద నిన్ను మహిమపరిచితిని.
చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. అంటే ఏ విధంగా మహిమపరిచాడు? ఆయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకున్నాడు. ఎలా అంటే మనం తండ్రికి చెల్లించవలసిన రుణాన్ని మనకి బదులుగా క్రీస్తు శిలువ శ్రమ ద్వారా పూర్తిగా చెల్లించాడు. ఎలా అనగా నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ భూమి మీదకు వచ్చి శిలువ త్యాగముతో సంపూర్ణముగా తన బాధ్యతను నెరవేర్చి శిలువలో సమాప్తం చేశాడు. తండ్రి తనకిచ్చిన పనిని శిలువలో సమాప్తం చేశాడు. ఏ విధంగా సమాప్తం చేశాడు అంటే రోమాపత్రిక 3:23లో ఏ భేదమును లేక అందరును పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను మనం పొందలేనప్పుడు యేసుక్రీస్తు ద్వారా పాప బంధకాల్లో ఉన్న మనం విడిపించబడి నీతిమంతులుగా తీర్చబడే ఉద్దేశం నెరవేర్చబడింది. ముందుగా దేవుని ఉద్దేశం నెరవేర్చబడింది. యేసుక్రీస్తు ప్రభువారు ఇచ్చిన ఉద్దేశాన్ని తండ్రి తనకు ఇచ్చిన మాటని సమాప్తం చేశాడు. తండ్రి తనకు ఇచ్చిన అప్పగించిన పని సంపూర్తి చేసి సమాప్తమైనదని పలికారు. ఇక్కడ తండ్రి ఉద్దేశం ఏమిటంటే నశించిన దాన్ని వెదకి రక్షించాలనే తన మొదటి రాకడ ఉద్దేశం. ముందుగా ఆ నశించింది ఏమిటి అంటే ఆదాము హవ్వలు పరిశుద్ధముగా సృష్టించబడ్డారు. కానీ వారు చేసిన పాపం వల్ల పరిశుద్ధత నశించింది. ఆ నశించిపోయిన పరిశుద్ధతను వెదకి రక్షించి ప్రతి ఒక్కరిని పరిశుద్ధులుగా చేయాలి అనేదే దేవుని పని. ఆ పనిని సంపూర్ణముగా పూర్తి చేశారు యేసు ప్రభువారు. ఏ భేదమును లేక అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను మనం పొందలేనప్పుడు యేసుక్రీస్తు ద్వారా పాప బంధకాల్లో ఉన్న మనమును విడిపించబడి నీతిమంతులుగా తీర్చబడాలనే ఉద్దేశం నెరవేర్చబడింది. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. ఎలా మహిమపరిచాడు? ఆయన అందరి కొరకు విమోచన క్రయధనముగా ఆయన తన్ను తానే సమర్పించుకొని తండ్రి రుణాన్ని చెల్లించాల్సి వచ్చింది. తండ్రి శిలువ శ్రమ ద్వారా దాన్ని పూర్తి చేశాడు. ఈ పని ముగించడానికి ఆయన ఎన్నో బాధలు పడ్డారు, ఎన్నో శోధనలు అనుభవించారు. వాటన్నింటినీ జయించి సమాప్తం చేశారు. ప్రియ సంగమా, ప్రభువారు ఏ విధంగా అయితే తండ్రి యొక్క పని చేశారో అదే విధంగా మనం కూడా ఆయన పనిని నెరవేర్చాలనే దేవుని ఉద్దేశం. ఈ అవకాశం ఇచ్చిన సతీష్ అన్నకి ముందుగా వందనాలు చెల్లిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
మంచిదండి ప్రియమైన వాళ్ళారా, మరి చివరి మాటలోకి మనం వచ్చాము. దయచేసి మరి ఒక్క 10 నిమిషాల్లో ఈ